వార్త. బంగారం ప్రియులకు నమస్కారం. ఈరోజు ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు భారీగా తగ్గిన బంగారం ధరలు, కుప్పకూలిన బంగారం ధరలు. నిన్న పెరిగిన బంగారం ధరలు ఇవాళ తగ్గి కా కొనుగోలుదారులకు కాస్త ఉపశమనాన్నిచ్చాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రూపాయలు ఒక వెయ్యి తొమ్మిది వందల పది తగ్గి రూపాయలు లక్ష ఇరవై వేల నాలుగు వందల తొంభైకు చేరుకుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర రూపాయలు ఒక వెయ్యి ఏడు వందల యాభై పతనమై లక్ష పదివేల నాలుగు వందల యాభైగా ఉంది. అటు కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు తగ్గి లక్ష అరవై ఐదు వేల అరవై ఐదు వేలుగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు ఉన్నాయి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మందికి ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు.